ఎస్పీ పట్ల పోలీస్ అధికారులతో సభ్యతతో వ్యవహరించాలని, ఎస్పీ యాక్టుపై ఎఫ్ఐఆర్లు త్వరితగతిని నమోదు చేయాలని జాతీయ ఎస్పీ కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రాంచందర్ పోలీస్ అధికారులకు సూచించారు.
రామగుండం ఎన్టీపీసీలోని మిలీనియం హాల్లో మంగళవారం పోలీస్ ఉన్నతాధికారులతో జాతీయ ఎస్సి కమిషన్ మెంబర్ వడ్డేపల్లి రాంచందర్ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ రివ్యూ మీటింగ్ ఎస్సీల పట్ల పోలీస్ అధికారులు దురుసుగా వ్యవహరించడంపై ఎస్సీ కమిషన్ కు చాలా ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో పోలీస్ అధికారులు వారి పద్ధతులను మార్చుకోవాలని సూచించారు. ఎస్సీల ప్రమోషన్స్, బ్యాక్లాగ్ ఉద్యోగాల విషయంలో కమిషన్ పనిచేస్తుందన్నారు.
రాష్ట్రంలో ఆ, ఎక్కడైతే ఎస్సీల పట్ల మన పోలీసులు వ్యవహరించే తీరు, వాటి అన్ని విషయాల మీద చర్చించడం జరిగింది. ముఖ్యంగా ప్రమోషన్స్, బ్యాక్లాగ్ వేకెన్సీస్, వాళ్ళ కెరియర్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, వాళ్ళ యొక్క గ్రీవెన్స్, వాళ్ళ వెల్ఫేర్ విషయంలో చాలా విషయాలు చర్చించడం జరిగింది. ఎఫ్ఐఆర్లు కూడా వెంటనే రిజిస్టర్ చేయాలనేది కూడా కమిషన్ నుంచి డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దానికి పోలీస్ అధికారులు కూడా ఆ, వాళ్ళు స్పందించి మేము ఎప్పటికప్పుడు ఎఫ్ఐఆర్ చేస్తామనే అంగీకారం కూడా వారు అంగీకరించడం జరిగింది. విషయం దృష్టికి చాలా ఫిర్యాదులు అందడం వల్ల మనము ఈ స్టేట్ లెవెల్ రివ్యూ ఈ రామగుండంలో జరపడం జరిగింది. సీనియారిటీ క్రైటీరియా, ఎడ్యుకేషన్ క్రైటీరియా, ఆ క్రైటీరియాలో కొంతమంది ఫిట్ కావట్లేదు అన్నారు. దానికి మనం అన్నాము, కమిషన్ నుంచి డైరెక్షన్స్ ఇస్తాము. కమిషన్కు ఏదన్నా ప్రాబ్లం ఉంటే మాకు చెప్తే మేము గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కానీ మేము డైరెక్షన్ చేయడం వల్ల రిలాక్సేషన్స్ ఇస్తారు. ప్రమోషన్స్ కూడా వెంటనే ఆపద్దని చెప్పడం జరిగింది.